తప్పున్నది కాబట్టే అరెస్టు చేసినాం, 100 కోట్లు చేతులు మారినాయి అని అంటుర్రు ఈడీ ఆఫీసర్లు. న్యాయ పోరాటం చేస్తాం, తప్పేం చేయలేదు అని అంటుంది కవితక్క. ఇద్దరి నడుమ గట్టినే నడుస్తున్నది పంచాది. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు తాకట్లు గట్టినే చెప్పుకుంటుర్రు. అయితే ఎవల లొల్లి వాళ్ళకైతే నడుమ పంజరంలో కూసున్న శిల్క శిల్క పలుకులు పలుకుతున్నది. మరి గా శిల్కెవళ్ళు, ఆ శిల్క కథ ఏంది ఒకసారి చూద్దాం పారు.
మందు సీసాల కేసు రోజుకో మలుపు తిరుగుతాంది. ఈడీ ఆఫీసర్లు ఎట్లా పడితే అట్లా చేస్తారు, చర్యలు తీసుకోవాలని సోమవారం నాడేసిన పిటిషన్ను వెనుకకు తీసుకున్నారట కవితక్క లాయర్లు. అరెస్టు చేసిర్రు, అయిపాయే. ఇక ఇప్పుడు గా పంచాది ఎందుకు గాని బయట పడే ఉపాయం ఏమన్నా ఉన్నదోనని అటు దిక్కు ఆలోచనలు చేస్తున్నారట. మరి ఇక ఏం చేస్తారో ఎట్ట చేస్తారో గాని ఇప్పటికే దినం 6-7 గంటలు అక్కను కూసబెట్టి లిక్కర్ కేసు అత్తా పత్తా అన్ని గుచ్చి గుచ్చి అడిగి తెలుసుకుంటారట ఈడీ ఆఫీసర్లు. తప్పున్నదని తేలింది, 100 కోట్లు చేతులు మారినాయని గట్టిగానే చెప్తారు ఆఫీసర్లు. నడమ కోర్టుకు హోలీ పండగ సెలవులు కూడా వస్తున్నాయట. అట్లా ఇక కవితక్క కేసు కోర్టు సార్ల ముంగటికి పోవాలంటే జరంత లేట్ అయ్యేటట్టే ఉన్నదని చెప్తున్నారు. అయితే వాళ్ళ లొల్లి వాళ్ళకైతే నడమ పునాస పురుగు లెక్క తీహార్ జైల్లో ఉన్న లట్టుపుట్టుగాడు Sukesh Chandrasekhar లెటర్లు రాస్తున్నాడట. ఈడీ ఆఫీసర్లు ఏమో గాని వాళ్ళకంటే ఎక్కువ లెక్కలు చెప్తున్నాడట పంజరంలో చిలుక. శుద్ధపూస లెక్క నీతులు చెప్తాడట. చిప్పకూడు బాగానే పెయ్యికి పట్టింది కావచ్చు, కర్మఫలం నిజం నిప్పు అని శాస్త్రం మాట్లాడుతున్నాడట. గంతేకాదు కవితక్కను తానున్న జైల్లోనే పెడతారని ఆంజనమేసి చెప్పినట్టు చెప్తున్నాడట. బయటి దేశాల్లో పైసలు దాచుకున్నదని కూడా లెటర్లో రాసిండాట. కేజ్రీవాల్ కూడా తీహార్ జైలుకు పోతాడని రాసిండాట. బేతాల మాంత్రికుడు ఎక్కడనో గుహల కూసోని బయట అందరిని ఆగం పట్టించినట్టు గీ Sukesh Chandrasekahr అనేటోడు తీహార్ జైల్లో ఊకొని తీరొక్క తీరులో అందరిని తిప్పల పెడుతున్నాడు. గా నడమ ప్రేమ లేఖలు రాసి సలీం అనార్కలి కథలు చెప్పిండు. ఈగిప్పుడు లీడర్ల పేర్లు తీసుకొని లెటర్లు రాసుకుంటా పరిశాన్ పరిశాన్ చేస్తున్నాడు.